Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము ఏపీ టెట్లో భాగంగా శిశు వికాసం పెడగాజి నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే. ఇవి థర్టీ బిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో నుంచి ఒక బిట్ వచ్చినా కూడా మీకు వన్ మార్క్ అయితే యాడ్ అవుతుంది. సో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ రకమైన పిల్లల పెంపకం శైలిలో అనుకూల నియంత్రణ పద్ధతులు మరియు తగిన స్వయం ప్రతిపత్తి ఉంటాయి. ఆన్సర్ is option one, సాధికార తత్వ. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయుటకు అబ్జర్వేషన్ డోమ్ను రూపొందించిన వారు? Answer is option two, Gesell. Friends, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, సహకార క్రీడ ఈ వయసులో మొదలవుతుంది. సహకార క్రీడ ఈ వయసులో సుమారుగా మొదలవుతుంది. ఆన్సర్ is option two, మూడు లేదా నాలుగు సంవత్సరాల వయసులో. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన లోపం, lack of concepts of irrever irreversibility irreversibility కనపడే దశ. ఆన్సర్ is option one, పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆన్సర్ is option three, ఉత్పాదకత స్తబ్దత. నెక్స్ట్ క్వశ్చన్, సావిత్రికి పన్నెండు సంవత్సరాలు. ప్రజ్ఞా పరీక్షల ద్వారా ఆమె వయస్సు పద్దెనిమిది సంవత్సరాలుగా లెక్కించబడింది. అయితే సావిత్రి యొక్క ప్రజ్ఞాలబ్ధి? Answer is option two, sixty six. సావిత్రికి పద్దెనిమిది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ప్రజ్ఞా పరీక్షల ద్వారా. సో డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ యొక్క ఉప పరీక్ష కానిది. ఆన్సర్ is option four, వస్తు సమాఖ్య. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ యొక్క ఉప పరీక్ష కానిది వస్తు సమాఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తికి తనపై తన పై అధికారిపై కోపం వచ్చింది. ఆ కోపాన్ని ఆఫీస్లో తన పై అధికారిపై ప్రదర్శించలేకపోయాడు. దాంతో ఆ కోపాన్ని ఇంట్లో ఉన్న పిల్లలపై చూపాడు. ఇక్కడ ఉపయోగించిన రక్షక తంత్రం. ఆన్సర్ is option one, విస్థాపనము. Next question, శివకు ఒక దుకాణంలో రెండు బొమ్మలు చాలా నచ్చాయి. కానీ తన వద్ద ఉన్న డబ్బులతో ఒకటి మాత్రమే కొనగలడు. ఏ బొమ్మ తీసుకోవాలో తేల్చుకోలేకపోతున్నాడు. శివ యొక్క సంఘర్షణ.
Answer is option two ఉపగమ ఉపగమ. Next, క్రింది వారిలో రూపకర్త రూప సిద్ధాంతవేత్త. క్రింది వారిలో రూప సిద్ధాంతవేత్త. Answer is option one Hippocrates. రూప సిద్ధాంతవేత్త Hippocrates. Answer is option one. Next question, ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరం. ప్రయోగం చేసే వ్యక్తి ఆధీనంలో ఉండే చరం. ఆన్సర్ is option one స్వతంత్ర చరం. నెక్స్ట్ క్వశ్చన్, ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటగా వివరించిన వారు. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిసారిగా వివరించిన వారు. Answer is option three Rubis. Answer is option three Rubis. Next question, enquiry into human faculty and its development పుస్తకాన్ని రచించిన వారు. Enquiry into human faculty and its development పుస్తకాన్ని రచించిన వారు. Answer is option two Galton. Option two Galton. Next question, ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది. ఉన్నత క్రమ నిబంధనలో గంట మోగడం అనేది. ఆన్సర్ is option two నిర్నిబంధిత ఉద్దీపన. ఆప్షన్ టూ నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్ క్వశ్చన్, బోబోడాల్ అధ్యయనము ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినది. బోబోడాల్ అధ్యయనము ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినది. ఆన్సర్ is option one Bandura సిద్ధాంతం. ఆప్షన్ వన్ బందూరా సిద్ధాంతానికి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, వైగోట్స్కీ ప్రకారం ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ కానిది. వైగోట్స్కీ ప్రకారం ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియ కానిది. ఆన్సర్ is option three పోల్చడం. ఆప్షన్ త్రీ పోల్చడం. నెక్స్ట్ క్వశ్చన్, అనిత గాత్ర సంగీతం నేర్చుకుంది, తర్వాత వీణ నేర్చుకోదలిచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకం. ఆన్సర్ is option one అనుకూల. ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు రకం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందినది. మానసిక చలనాత్మక రంగానికి చెందినది. ఆన్సర్ is option one ఉచ్చారణ. ఆప్షన్ వన్ ఉచ్చారణ. Answer is option one. Next one, Shankar ఒక సమస్యను అనేక పరిష్కార మార్గాలు సూచిస్తాడు. శంకర్ యొక్క ఆలోచన. ఒక సమస్యకు అనేక ఆలోచనలు పరిష్కార మార్గాలు సూచిస్తారు. శంకర్ యొక్క ఆలోచనని అడుగుతున్నారు. ఆన్సర్ is option three విభిన్న ఆలోచన.
ఆప్షన్ త్రీ విభిన్న ఆలోచన. క్రింది వానిలో పేపర్ పెన్సిల్ పరీక్ష కానిది. క్రింది వానిలో పేపర్ పెన్సిల్ పెన్సిల్ పరీక్ష కానిది కోక్స్ బ్లాక్ డిజైన్ పరీక్ష. Option one Koch's block design పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, మస్తిష్క పక్షవాతం అనేది. మస్తిష్క పక్షవాతం అనేది ఆన్సర్ is option one చలన వైకల్యం. చలన వైకల్యం అనేది మస్తిష్క పక్షవాతం. Answer is option one. Next question, నిర్దేశిత మంత్రణం గురించి సరికాని వాక్యం. నిర్దేశిత మంత్రణం గురించి సరికాని వాక్యం. ఆన్సర్ is option three సమస్యను సహాయార్థి పరిష్కరించుకుంటాడు అనేది సరికాదు. Answer is option three. Next question, నిర్దేశిత నాయకత్వంలో ఆప్షన్ అని అడుగుతున్నారు friends. Answer is option three నిర్దేశిత నాయకత్వంలో నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. Answer is option three. Next question, ఒక టెరాబైట్ దీనికి సమానం. One terabyte is equal to అని అడుగుతున్నారు. Answer is option two thousand twenty four gigabytes. One terabyte equals thousand twenty four gigabytes. Answer is option two. Next question, virus పూర్తి రూపం. వైరస్ పూర్తి రూపం. Answer is option four vital information resource under siege. ఇది రిపీటెడ్ క్వశ్చన్ ఫ్రెండ్స్, సో తప్పకుండా నేర్చుకోండి. Vital information resource under siege. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీలో తల్లిదండ్రుల శాతం. ఆన్సర్ is option three డెబ్బై ఐదు శాతం. Answer is option three seventy five percent. Next question, N C F రెండు వేల ఐదు ప్రకారము ఆరు నుండి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఇంటి పనికి కేటాయించవలసిన సమయం. ఆన్సర్ is option one వారానికి నాలుగు నుండి ఆరు గంటలు. వారానికి నాలుగు నుంచి ఆరు గంటలు. Next question, N E P two thousand twenty ప్రకారం M Phil course. N E P two thousand twenty ప్రకారం ఎంఫిల్ కోర్సు వచ్చేసి ఆన్సర్ is option four నిలిపివేయబడింది. ఎంఫిల్ కోర్సు అనేది నిలిపివేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని నాడు నేడు కార్యక్రమంలో లేనిది. Answer is option two text books. Toilets, green chalk boards, మంచినీటి సరఫరా అనేవి ఉన్నాయి. Answer is option two text books అనేవి లేవు.
నెక్స్ట్ క్వశ్చన్, స్వయం అనే మూక్ ప్లాట్ఫామ్ను ప్రారంభించిన వారు? Answer is option two A I C T E and M H R D. Answer is option two A I C T E and M H R D. So friends, ఈరోజు ఇవైతే బిట్స్ చూసారు కదా, మరికొన్ని బిట్స్ మరి మరొక వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching my video. Have a nice day. Revision అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. రివిజన్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.